నమస్తే అండి, welcome to Bharatiya Diaries. ఈరోజు వ్లాగ్లో మీకేమీ కుకింగ్ చేసి చూపించట్లేదు నేను, జస్ట్ నా day in my life ఒకటి చూపిస్తున్నాను. అండ్ దీంట్లో నేను చేసిన ఒక పెద్ద బిగ్గెస్ట్ మిస్టేక్ ఒకటి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఆల్సో వీడియో ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ మధ్యకాలంలో ఇంటిని అసలు పట్టించుకోవట్లేదు నేను. ఎక్కడ వస్తువులు అక్కడ పడి గందరగోళంగా ఉందన్నమాట. కనీసం ఈ బెడ్షీట్ అయినా చేంజ్ చేద్దామని చెప్పి <laughs> స్టార్ట్ చేశాను ప్రొద్దు ప్రొద్దున్నే. అండ్ హాల్లో ఉన్న ఈ దివాన్కి మా ఇంటీరియర్కి అసలు సూట్ అవ్వలేదు కదా. నేను కూడా అదే చెప్పాను మా ఇంట్లో వాళ్ళకి, అస్సలు సూట్ అవ్వలేదు, దీనికి వైట్ పెయింట్ వేసేద్దాము అని చెప్పి. సో వాళ్ళు అసలు ఒప్పుకోలేదన్నమాట. ఇక నేను దాన్ని అలాగే ఉంచాను. ఎప్పుడో ఎవరు ఇంట్లో లేని టైం చూసి దానికి వైట్ పెయింట్ వేసేస్తాను. మనం అనుకున్న పని చేసిన తర్వాత తిట్లు పడినా పర్వాలేదు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న కార్పెట్ ఉంది కదా, అది లాంగ్ లాంగ్ బ్యాక్ ఎప్పుడో తీసుకుందనమాట. నేను పాతింట్లో ఉన్నప్పుడు దాన్ని బాగా యూస్ చేశాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసి పైన పెట్టేశామన్నమాట. ఒకటి రెండు సార్లు యూజ్ చేసినట్టు గుర్తు. కాకపోతే ఈ మధ్యకాలంలో మళ్ళీ తీయలేదు. చలికాలం కదా, ఎప్పుడైనా దివాన్ మీద కూర్చుందామని వెళ్తే కాళ్ళు కింద పెట్టాల్సి వస్తుంది. సో కొంచెం చల్లగా తగులుతుందని చెప్పి ప్రతిసారి చెప్పులేసుకొని తిరగలేను నేనైతే. సో అందుకని చెప్పి కార్పెట్ వేద్దామని అనుకున్నాను ఈరోజు. సో అసలు విషయం ఏంటంటే, చాలా రోజుల నుంచి నాకు హెయిర్ ఫాల్ అవుతుంది. ఎక్కడ కూర్చున్నా నిల్చున్నా సో ఏ పని చేసామని లేదు, అసలు జుట్టుని టచ్ చేయకపోయినా సరే దానంతలో అది ఊడిపోయి కింద పడిపోతుంది అనమాట. ఇలా పట్టుకుంటే ఇంత జుట్టు వస్తుంది. సో ఎందుకు ఇలా అవుతుంది అనేసి అనుకున్నాను. అండ్ బేసికల్లీ నాకు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది, మళ్ళీ దానంతలో అదే గ్రో అవుతుంది అని చెప్పాను కదా, అది బేసిక్గా జరుగుతూ ఉంటుంది కదా, మేబీ అదే అయ్యి ఉండొచ్చు అని అనుకున్నాను. కానీ ఏదో సివియర్ హెల్త్ ఇష్యూ వల్ల ఇలా అవుతుందని అసలు తట్టలేదు బుర్రకి. ఇక నా పనిలో నేను నిమగ్నమైపోయాను. ఈ వీడియోస్ ఎడిట్ చేయడము, వీడియోస్ షూట్ చేయడము, అప్లోడ్ చేయడము అండ్ ఇంట్లో వర్క్స్, ఇవన్నిట్లలో నేను పడిపోయాను అనమాట. నా హెల్త్ గురించి అసలు ఏమీ పట్టించుకోలేదు బేసిక్గా. సో రీసెంట్గా తెలిసింది ఏంటి అని అంటే, నా జుట్టు నార్మల్గా ఉండేదానికన్నా కూడా ఒక యా ఒక ఫోర్ పార్ట్స్ కింద నా ముందున్న జుట్టుని డివైడ్ చేసి అప్పుడు ఇప్పుడు ఒకటే పార్ట్ ఉందన్నమాట. అంత అంత సన్నగా అయిపోయింది. అయితే అది కూడా నేను అలాగే ఉండిపోయేదాన్ని. కాకపోతే ఈ మధ్యకాలంలో కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను హాస్పిటల్కి వెళ్ళాను కదా, సో అక్కడ టెస్టులు చేస్తే బయటపడింది నాకు థైరాయిడ్ అని చెప్పి, హైపోథైరాయిడ్ అని చెప్పి. ఇది నాకు చాలా అంటే ఒక ఫైవ్ ఇయర్స్ క్రితమే వచ్చింది. కాకపోతే నేను మెడిసిన్ ఒక వన్ ఇయర్ యూజ్ చేశాను, then అది తగ్గిపోయింది, దానంతలో అది తగ్గిపోయింది అనమాట. నేనేమీ స్పె స్పెసిఫిక్గా దానికోసం ఫుడ్ అదేమీ ప్రిపేర్ చేసుకోలేదు, కానీ దానంతలో అది తగ్గిపోయింది. తగ్గిపోయింది కదా అని చెప్పి మళ్ళీ లాస్ట్ టైం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం అనుకుంటే ఒకసారి టెస్ట్ చేయించాను, అప్పుడు నార్మల్ వచ్చింది, ఇంకా వదిలేసాను దాన్ని. సో ఈ మధ్యకాలంలో థైరాయిడ్ అని బయటపడింది. సో నాకున్నది హైపోథైరాయిడ్ కాబట్టి హెయిర్ ఫాల్ విపరీతంగా ఉంటుంది అండ్ వెయిట్ గెయిన్ అవుతాము, స్కిన్ డ్రై అవ్వడము, సో ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయన్నమాట, నిద్ర పట్టకపోవడము ఇవన్నీ. అయితే నాకు ఇలాంటి సిమ్టమ్స్ కూడా ఏమీ లేవు, నేనేమీ లావ్ అవ్వట్లేదు, నేను సన్నగా అవుతున్నాను, అదేంటో వింతగా. సో హెయిర్ ఫాల్ ఒకటైతే బీభత్సమైన హెయిర్ ఫాల్ అయింది. వెయిట్ గెయిన్ విషయానికి వస్తే అసలు నేను వెయిట్ గెయిన్ అవ్వలేదు, వెయిట్ లాస్ అయ్యాను. మీరు ఈ వీడియోలో నన్ను చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, లాస్ట్ లాస్ట్ వీడియోస్లో ఇప్పుడు మీరు కంపేర్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఎంత లీన్గా అయిపోయానో. ఫిఫ్టీ కేజెస్కి వచ్చింది నా వెయిట్. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మనకి కొన్ని సిమ్టమ్స్ అనేవి అబ్నార్మల్గా అనిపించినప్పుడు మనం వెంటనే టెస్ట్లకి వెళ్ళడము, హెల్త్ చెకప్స్కి వెళ్ళడం అనేది చాలా అవసరం. ఎందుకంటే మొత్తం అంతా కోల్పోయిన తర్వాత మనం వెళ్ళినా వ్యర్థమే, మళ్ళీ కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. So prevention is better than cure అంటారు కదా, అది చాలా బెస్ట్. ఇప్పుడు నాకు మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి దగ్గర దగ్గర six to eight months time పట్టచ్చు. సో అదనమాట. అండ్ ఇక చాలా రోజుల తర్వాత కొంచెం ఫిట్నెస్ మీద కూడా ఫోకస్ చేద్దాం అనిపించింది. చాలా డేస్ అయిపోయింది వదిలేసి, ఒక ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా అసలు వర్కౌట్స్ ఏమీ చేయక. సో ఈరోజే వచ్చానమాట. రావడం రావడమే ఓ అతిగా చేసేయకుండా జస్ట్ వాకింగ్, రెండు మూడు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేద్దామని అనుకున్నాను ఈరోజు. మనం ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత మనకంటూ ఒక ఫిట్నెస్ గోల్, మనకంటూ ఒక డైట్, హెల్దీ డైట్, సో ఇలాంటివి మెయింటైన్ చేయడం అనేవి ఈ రోజులలో చాలా అవసరం. నాలాంటి వాళ్ళకి కొంచెం బద్ధకం అనుకోండి, అయినా సరే కొంచెం ఓపిక తెచ్చుకొని చేయడం చాలా అవసరం. అయితే థైరాయిడ్ వల్ల నేను ఒక హెయిర్ ఫాల్ మాత్రమే కాదు, చాలా ఫేస్ చేశాను ఈ మధ్యకాలంలో. అది చలితో జ్వరం రావడము, ఇంకా కడుపులో నొప్పి రావడము, డిజీనెస్ అండ్ కొంచెం వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించడము, అస్సలు ఓపిక లేకపోవడం లాంటివి చాలా ఫేస్ చేశాను అనమాట. పదే పదే జ్వరం రావడం అయితే చాలా ఇరిటేటింగ్గా అనిపించింది నాకైతే. సో ఆ చిరాకులో నాకైతే వెంటనే హెవీ డోస్ యూజ్ చేసేసి దీన్ని కంట్రోల్కి తీసుకొస్తే బాగుండు అనిపించింది. కానీ అలా చేయలేం కదా. సో డాక్టర్ అయితే నాకు ప్రిస్క్రైబ్ చేశారు, కానీ నేను ఈ ఫీవర్కి వీటికి స్టమక్ ఏక్కి వీటికి సంబంధించిన మెడికేషన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి కొన్ని రోజులు పోస్ట్పోన్ చేయమన్నారనమాట. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత కోర్సు నెక్స్ట్ థైరాయిడ్ మెడిసిన్కి వద్దామని చెప్పారు. సో అది కూడా నాకు ఒకేసారి హెవీ డోస్ ఇవ్వకుండా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంసీజీ ఇచ్చారనమాట, చిన్నగా స్టార్ట్ చేద్దామని చెప్పి.
సో ఇంకా ఆ రోజు కొద్దిసేపు అలా ఎక్సర్సైజెస్ అవి చేసిన తర్వాత నేను రెడీ అయిపోయి స్కానింగ్కి వెళ్ళాను. సో నాకు స్కానింగ్స్ అవి కూడా రాశారనమాట. ఎందుకంటే డాక్టర్కి డౌట్ వచ్చింది, నేను స్టమక్లో పెయిన్ అనగానే ఆవిడ నొక్కి చూసి ఇక్కడ పెయిన్ వస్తుందా అక్కడ పెయిన్ వస్తుందా అని చెప్పి ఆవిడకి ఏంటంటే ఇదేమన్నా అపెండిసైటిస్ అయ్యి ఉంటుందా అని చెప్పి ఆవిడ ఆలోచించారు. సో నాకైతే గట్టిగా అస్సలు అయ్యి ఉండదు అని అనిపించింది. ఎందుకంటే ఆ పెయిన్ తెలుస్తుంది కదా, హెవీ పెయిన్ కాదు, కాకపోతే అల్సర్ లాగా లేకపోతే మనకి పొట్టలో గ్యాస్ ఫామ్ అయిపోయినప్పుడు ఎలా ఉంటుందో ఆ ఫీల్ అనమాట నాది. సో దానికి దీనికి సంబంధమే లేదు అసలు. ఒకవేళ అపెండిసైటిస్ అయ్యి ఉంటే అది చాలా విపరీతమైన పెయిన్ వస్తుందంట. సో కాదని గట్టిగా నమ్మాను నేను, కానీ దానివల్ల కూడా కొన్ని బయటపడ్డాయి. ఇంకా ఒకటే రాయలేదు, ఇంకా కొన్ని టెస్టులు రాశారనమాట. సో వాటి వల్ల ఇంకా కొన్ని బయటపడ్డాయి అనమాట. సో నేను ఇప్పుడు ఇమ్మీడియట్గా చేయాల్సింది బ్లడ్ని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అండ్ థైరాయిడ్ని కొంచెం తగ్గించుకునే ప్రయత్నం చేయాలన్నమాట. అండ్ లాస్ట్ టూ డేస్ నుంచి నేను ఓన్లీ పెరుగన్నం మాత్రమే తింటున్నాను. ఈరోజే నేను మనం మొన్న చేసాం కదా మీల్ ప్రెప్లో జొన్న దోశ బ్యాటర్, సో దాంతో దోశలు వేసేసుకొని ఈరోజు తిన్నాను అనమాట. సో నాకు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అయితే ఇవే అనమాట. సో ఇంకా మళ్ళీ మొదలు మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఈ ట్యాబ్లెట్ మింగేసి ఒక వన్ అవర్ వరకు ఏమీ తినకుండా ఉండాలి. And also tea, coffee and carrots, cauliflower, cabbage ఇలాంటివి ఏమీ తినకూడదు. ఇవి తినకుండా ఉంటేనే నేను మళ్ళీ నార్మల్గా అవ్వగలను. బట్ టూ డేస్ అయిపోయింది, చలేమో విపరీతంగా ఉంది, టీ తాగ తాగకుండా ఉండలేకపోతున్నాను. యా డైలీ ఒక్కసారైనా అలా సిప్ చేయకుండా ఉండలేనమాట. నిజంగా గట్టిగా అనుకుంటే మానేస్తాను, కానీ చలి ఎక్కువగా ఉంది కదా, సో అందుకని చెప్పి మీకు వీడియో స్టార్టింగ్లోనే టీ కనిపిస్తుంది. ఈరోజు తాగేసాను నేను టీ. అండ్ ఈవినింగ్ స్నాక్గా నేను brown bread and peanut butter తీసుకున్నాను. ఫుడ్ అయితే చాలా హెల్తీగా తీసుకుంటాను, ఏమీ ఏది పడితే అది తినడం లాంటివి ఏమీ ఉండవు. అండ్ హెవీగా తినేయడం లాంటిది కూడా ఉండదు. చాలా లిమిటెడ్గా బాడీకి ఎంత అవసరమో అంతే తింటాను. అండ్ పొట్టలో పట్టకపోయినా హెవీగా కుక్ చేసి ఆ టైప్ కాదనమాట, కొంచెం గ్యాప్ ఉంచేలాగానే తింటాను. బట్ మనం ఎన్ని చేసినా ఏది జరగాలో అదే జరుగుతుంది అనమాట ఎండ్ ఆఫ్ the day.
ఇది వాయిస్ ఓవర్ ఇచ్చే రోజుకి నాకు త్రోట్ పెయిన్ కూడా ఉందన్నమాట. త్రోట్ పెయిన్ కూడా స్టార్ట్ అయింది. సో డాక్టర్ కొన్ని అడిగారు నన్ను, అప్పుడు లేదు, కాకపోతే వన్ డేలోనే నాకు ఇవన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇంకొంచెం ఉంటే ఇంకా సివియర్గా అయిపోయేది చాలా. అండ్ ఇదంతా ముందు రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో ఒక టూ డేస్ క్లిప్పింగ్స్ మీకు కనిపిస్తాయి. నేను ఆర్ఎస్ఎస్ మీటింగ్కి వెళ్ళాను, influencer social media influencer meet అనమాట. సో అక్కడ తీసిన క్లిప్పింగ్స్ ఇవన్నీ. వెళ్ళే ఓపిక కూడా లేకుండే, చాలా ఫీవర్, చాలా నీరసంగా ఉండే. బట్ ఖచ్చితంగా రావాలన్నారని చెప్పి అటెండ్ అయ్యాను. అండ్ ఇంకా నా మీటింగ్ అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్తో కలిసి అలా ఒక మాల్కి వెళ్ళాము. So this is all for today's video. ఈ వీడియో ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. Thank you for watching this video. And ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Bye, take care.